మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
ధర్మము యొక్క అద్దమా, జ్ఞానము యొక్క ఆలయమా, మా సంతోషము యొక్క కారణమా, జ్ఞాన పాత్రమా, మహిమగల పాత్రమా, అత్యంత భక్తి యొక్క పాత్రమా,
మా కొరకు వేడుకొనండి. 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 మా కొరకు.
నమస్తే.
మనకు అందరికి ఉండాలి అన్ని రకాలైనటువంటి స్వాతంత్ర్యం, మనకు మానసికంగా, ఆత్మీయంగా, అలాగే భౌతికమైనటువంటి అన్ని స్వాతంత్ర్యం అనేది మనకు ఉండాలి. ఆ స్వాతంత్ర్యం అనేది బాధ్యత లేకుండా ఉండేది కాదని ఫాదర్ చెప్పడం జరిగింది. మరి మాత పూర్ణ మనసుతోటి ఆ దేవుని ఉద్దేశానికి అవును అని చెప్పే ఆ ఫ్రీడమ్, మరి మాతకి అంత ధైర్యం అనేది, అంత ఉత్సాహం అనేది, అంత దేవుని పద్ధతితోటి అనుకూలంగా మాట్లాడే ఆ కెపాసిటీ ఆ మరియమాతకి, ఆవిడ హృదయంలో మంచితనం, ఆ దేవుని ఆ పుణ్యం అనేది, కాకపోతే పాపం లేకుండా ఉన్నటువంటి ఆ పరిస్థితి ఉంది కనుక ఆవిడ అది చెప్పగలిగింది, నీ ఇష్టం అలా లాగా నాలో నెరవేరని అని. మనం అందరూ కూడా మన బాధ్యతలను మనం నిర్వహించుకుంటూ ఇతరులకి ఇబ్బంది కలగకుండా అందరూ మేలు కోసం మనం పనిచేయాలి. ముఖ్యంగా నేను నా మనసులో నేను ప్రార్థించింది, నేను మన దేశ నాయకులు అందరూ కూడా, భారతదేశ వాసులు అందరూ కూడా మంచిగా ఉండాలని ఆశతోటి మనం ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుందాం. అందరికీ మరి ఒకసారి శుభాకాంక్షలు, దేవుని యొక్క దీవెనలు.
అది ఒకసారి చెప్పండి, మీరే ఎక్కి పెట్టారు, లేకపోతే ఇక్కడే అయిపోతుంది. అంటే ఎక్కి పెట్టిన వారు చెప్పండి.
లేదు.
కాదు కాదు, అదే బాగా ఇంకేం కావాలి?
జనగణమన పాడ.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
జై హింద్.
రామ్ గారు అక్కడక్కడే
గ్రామాలకు
ఎత్తుకెళ్ళేది.
మీ పిల్లలు.